రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కమాన్ వద్ద రాజు రహదారిపై ఎమ్మార్పీఎస్ దళిత సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంబాళ్ల రాజేంద్ర మాట్లాడుతూ దళితుడైన రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ రెడ్డి రావులపై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారని ప్రశ్నించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ బహిరంగ క్షమాపణ చెప్పకుంటే దళిత సంఘాలు ఇతర కులాలను కలుపుకొని ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ గిరిజన శాఖ మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పెద్దపల్లిలో ఏదైతే పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే దళిత మంత్రి అని చెప్పి దళిత మంత్రి పైన ఈరోజు చిన్న చూపు చూస్తూ ఒక మీడియా ముందు దున్నపోత అనే పదాన్ని వాడుతూ ఆయనను చిన్న చూపు చూస్తూ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు పెద్దపల్లి జిల్లా పక్షాన దళిత సంఘాల ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు వెంటనే బహిరంగ మంత్రి గారికి లక్ష్మణ్ కుమార్ గారికి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పి మాదిగ జాతికి క్షమాపణ చెప్పి, చెప్పకపోతే ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఆయన బహిరంగ క్షమాపణ చెప్పేంత వరకు కూడా మేము ఉద్యమాలను ఆపమని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.